ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు Kalabhairavajayanthi, Kalabhairavashtami శుభాకాంక్షలు. రేపు అనగా డిసెంబర్ 12, 2025 శుక్రవారం మార్గశిర బహుళ అష్టమి. రేపు Kalabhairavajayanthi రోజున మన గృహంలో ఏ విధమైనటువంటి విధానాన్ని అవలంబించాలి? ఇది పెద్ద అట్టహాసాలతో ఆడంబరాలతో కూడినటువంటి పూజ కాదు. అట్టహాసం అనేది కేవలం మీ భక్తిలో చూపించండి. అట్టహాసం అనేది మీ యొక్క భక్తి శ్రద్ధలో చూపించండి. అట్టహాసం అనేది మీ యొక్క విశ్వాసంలో చూపించండి. ఆ రోజంతా కూడా ఉదయం నుండి రాత్రి వరకు కూడా కాలభైరవ మంత్రం ఓం హ్రీం భటుగాయ ఆపదుద్ధారణాయ కురుకురు భటుగాయ హ్రీం ఓం అనేటటువంటి మంత్రం ఉదయం నుంచి రాత్రి వరకు కూడా నిరంతరంగా మంత్రం జపం చేయండి. రెండవది, మీరు మీ గృహంలో ఒక ఇత్తడి పళ్ళెంలో నారికేల దీపాన్ని 8 వత్తులు లావుపాటి వత్తులను వేసి అక్కడ ఆ యొక్క దీపాన్ని కాలభైరవ కార్యసిద్ధి దీపాన్ని వెలిగించి మీ గృహంలో మీరు నిలుపుకున్నటువంటి స్వామివారికి ఆ యొక్క దీపాన్ని సమర్పించండి. అలాగే ఆ యొక్క దీపకాంతిలో కాలభైరవాష్టకం 11 మార్లు పారాయణం చేయండి. అష్టక పారాయణము ఉదయం చేయొచ్చు, రాత్రికి చేయొచ్చు. ఇంకా మీకు అవకాశం ఉంది అంటే ఆ రోజంతా కూడా స్వామివారి యొక్క మహామంత్రం జపం చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క సంవత్సరంలోనే మహోన్నతమైనటువంటి పర్వదినంగా, మన జీవితాన్ని మార్చేటటువంటి గొప్ప శుభదినంగా కాలభైరవ జయంతిని ఆచరిస్తారు స్వామివారి యొక్క ప్రియ భక్తులందరూ కూడా.